నిర్మల్ జిల్లాలోని దిలవర్ పూర్ మరియు గుండంపల్లీ గ్రామాల మధ్యలో నిర్మిస్తున్న ఇథనాల్ ఫ్యాక్టరీని ఆపివేయాలని దిలవర్ పూర్ రైతులు వందలాది మంది తరలివెళ్లి కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు. దీంతో జిల్లా పాలనాధికారి అభిలాష అభినవ్ స్పందించి కార్యాలయం నుంచి బయటకు వచ్చి రైతులతో మాట్లాడారు. రైతులు పరిశ్రమల వల్ల ఎదుర్కొనే సమస్యలను తెలుపగా ఆమె ఓపిగ్గా విన్నారు. ఇథనాల్ పరిశ్రమ గురించి తన వరకు వచ్చిందని, ఈ విషయంపై త్వరలో చర్చించి పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో దిల్వర్ మండల రైతులు పాల్గొన్నారు.
మీ పేరు చెప్పండి.
మా ఫ్యాక్టరీ లాస్ట్ ఆగస్ట్ సెవెంటీన్త్లో లాస్ట్ ఇయర్ అప్లికేషన్ ఇచ్చాము అగ్రికల్చర్ యాక్చువల్గా మళ్ళీ సేమ్ జాగ్రత్త కూడా తెచ్చాము మేడం ఫ్యాక్టరీ వద్దు అని. ఇప్పటికి కూడా మాది ఏం లేదు మేడం. ఆ ఫ్యాక్టరీ అక్కడ నుంచి వేరే ప్లేస్ తరలిస్తే అయిపోతుంది మా ఉద్దేశం. అంటే మాకంటే జనవాసాలకు దగ్గరలో ఉంది మేడం. మాకు మా ఊరు మా విలేజ్ నుంచి వన్ కిలోమీటర్ లాంగ్లో ఉంది. మళ్ళీ అదే అక్కడ ఎప్పుడు ఇరవై నాలుగు అంటే రెండు పంటలు పండే భూములు అక్కడ. కాబట్టి దాన్ని బేస్ చేసుకునైనా మీరు ఆ ఫ్యాక్టరీ వేరే ప్లేస్ తరలిస్తే మేము బాగుంటాం మేడం. మా మా మండలం దృష్టిలో పెట్టుకొని మీరు ఆ ఫ్యాక్టరీ వీలైనంత తొందర తరలించేట్లా చేసి
సరే, మీ అందరూ ఆల్రెడీ చెప్పారు, ఇదే ఒకటే కదా.
నే- నేరుగా పోయి మీరు ఆలోచించి చూసినందుకు ఒకసారి నేరుగా పోయి మీరు అక్కడ విజిటింగ్ చేస్తే మీకు పంట పొలాల మరి బంజరు భూముల ఏర్పడుతుంది.
వచ్చి టూ డేస్ అయింది మేడం అట్లా విలేజ్
సరే, ఓకే. పాత ఆల్రెడీ మీరు ఇద్దరు ఉన్నారు, మీరే చెప్తున్నారు. సో దీనికి ఏదో రిపోర్ట్ అవన్నీ ఉంటుంది, అవన్నీ చూసి ఏదో పరిష్కారం తీసుకొని వస్తారు. నెక్స్ట్ టైం మీ అందరూ ఎంతమంది అవసరం లేదు, కొంతమంది వస్తే మన డిస్కషన్ ఈజీగా అవుతుంది.
మేడం పరిష్కారం అంటే ఏం లేదు మేడం, మొత్తానికి ఫ్యాక్టరీ తరలించినట్టు మీరు ఆర్డర్స్ ఇస్తే మేము వెళ్ళిపోవడానికి.
ఓకే, దీనికో దీనికోసం కూడా పేపర్ వర్క్ ఉంటుంది కదా. నేను ఫ్యాక్టరీ పెట్టడానికి కూడా ఆర్డర్ ఇవ్వలేదు.
మేము ఆర్డర్ కాదు మేడం, మేము అనుకునేది అంటే మేడం, మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు సార్కి అందరూ తెలిసి చేసాం మేడం. మేము ఇక్కడ వచ్చి సార్ మీరు ఏమనుకున్నారు, ఫ్యాక్టరీ ఆపిస్తాం, వర్క్ చేయట్లేదు ఆపిస్తాం అని చెప్తారు. ఇక్కడ నుంచి మేము పోగానే మళ్ళీ యాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ పంపించి సెక్యూరిటీ ఇచ్చి పని చేపిస్తారు మేడం. అంటే ఆ సమస్య మేడం, మేము మా ఉద్దేశం ఏంటంటే ఫ్యాక్టరీ ముందుకు పోకుండా ఆపితే
ఒక మనిషి మాట్లాడితే, అందరూ మాట్లాడితే.
ఆగు సర్పంచ్ సాబ్, నువ్వు ఆగు. ఆ. చెప్పినాం కదా, మీరెందుకు లొల్లి మళ్ళీ?
గవర్నమెంట్ తీయదు మేడం, మమ్మల్ని తీయదు.
సరే, ఒక పని చేద్దాం. ఎంత ఎంత డిస్కషన్ ఎందుకు అవసరం ఉంది? ఫస్ట్ మీ అందరితో.